ఆ సింహాసనం మీద, ఆ బంగారు సింహాసనం మీద దేవాది దేవుడు కూర్చుని ఉన్నాడు. ఆ సింహాసనం చుట్టూ ఒక ఇంద్రధనుసు ఉన్నది. అంతేకాక సింహాసనం చుట్టూ కూడా 24 పెద్దలు కూర్చుని ఉన్నారు. ఆ 24 సింహాసనాల మీద 24 పెద్దలు కూర్చుని ఆ యొక్క బంగారు కిరీటాలు పెట్టుకుని ఉన్నారు. దేవాది దేవుని వాళ్ళు స్తుతిస్తూ ఉన్నారు. ఈ నాలుగు జీవులకి ఒక్కొక్క జీవికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. అయితే వాళ్ళందరూ కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఏమంటున్నారు? భూత వర్తమాన భవిష్యత్ కాలం ఉండు సర్వాధికారి దేవుడునకు ప్రభు పరిశుద్ధుడు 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 అని దేవుని స్తుతిస్తూ ఉన్నారు. రక్షించబడినటువంటి మనం కూడా ఒక దినాన ఇక్కడ మనము అనేక గీతాలు పాడుతూ ఉన్నాం, పాటలు. కానీ ప్రభు కృపను బట్టి రక్షించబడిన మనము ఆయన సన్నిధికి వెళ్ళిన తర్వాత మనము అదే పాట పాడతాం. పరిశుద్ధులు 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 అని మనం ఆయన ఏం చేస్తామో స్తుతిస్తూ ఉంటాం. దేవాతి దేవత దేవుని ఆ కోటాను కోట్ల దేవదూతలు, 24 పెద్దలు, ఆ నాలుగు జీవులు దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ యోహాను ఆ మూల కూర్చుని పరలోక దృశ్యాన్ని చూస్తున్నాడు. చూస్తా ఉంటే ఏమైందంటే దేవుని చేతిలో ఒక మహా గ్రంథం ఉన్నది. కుడి చేతిలో సింహాసనం కూర్చున్నాడు కదా దేవుడు, ఆయన కుడి చేతిలో ఒక గ్రంథం ఉన్నది. అప్పుడు ఒక దేవదూత ఏం చేసిందంటే దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ గ్రంథాన్ని ఎవరు తీసుకుంటారు, ఎవరు యోగ్యులు, ఆ గ్రంథం తీసుకున్న ఎవరు యోగ్యులు అని పెద్దగా కేకలు వేస్తూ ఉన్నది. ఈ దృశ్యాన్ని మూలన కూర్చున్నటువంటి యోహాను చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఈయన పెద్దగా ఏడుస్తున్నాడు, అయ్యో దేవుని చేతిలో ఆ గ్రంథాన్ని తీసుకోవడానికి ఎవరికి అర్హత లేదా అని ఆయన ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆ 24 పెద్దల్లో ఒక ఆయన అన్నాడు, నువ్వు ఏడబాకు యోహాను, ఆ గ్రంథాన్ని తీసుకోవడానికి ఒకరికి యోగ్యత ఉన్నది అని అంటాడు. ఎవరు యోగ్యులు? దేవుని కుడి చేతిలో ఉన్నటువంటి ఆ గ్రంథాన్ని, ఆ గొప్ప గ్రంథాన్ని ఎవరు తీసుకుంటారు అని అక్కడ ఆయన భయపడి ఏడుస్తూ ఉంటే అక్కడ సింహాసనానికి ఎదురుగా వధింపబడినటువంటి గొర్రెపిల్ల ఉన్నది. దేవునికి గొర్రెపిల్లకి మధ్యలో గాజు అంటే ఒక సముద్రం ఉన్నది. ఆ తర్వాత అక్కడ ఒక గొర్రెపిల్ల ఉన్నది. ఆ గొర్రెపిల్లకి 7 కొమ్ములు, 7 కన్నులు, 7 కొమ్ములు ఉన్నాయి. అప్పుడు ఇదిగో యూదా గోత్రపు సింహము విజయం సాధించినది కాబట్టి దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క కుడి చేతిలో ఉన్న ఆయన చేతిలో ఉన్న ఆ గ్రంథాన్ని తీసుకోవడానికి ఒకరికే అర్హత ఉన్నది. యూదా గోత్రపు సింహము అంటే దేవుని గొర్రెపిల్ల అనగానే అప్పుడు ఆయన వెళ్ళి ఆ గ్రంథాన్ని తీసుకుంటాడు. దేవుని చేతిలో ఉన్న గ్రంథాన్ని తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత దానిలో మరి మనం 5వ వచనం చూస్తే వెలుపటను లోపటను ముద్రలు కలిగినటువంటి ఆ గ్రంథాన్ని తీసుకొని ఒక్కొక్క ముద్రను విప్పుతూ ఉంటాడు.
మనం ముద్రలిప్పుతా ఉంటే అప్పుడు భూలోకానికి ఏం జరగబోతున్నది? ఏడేళ్ల శ్రమల కాలం. భూలోకం మన పాట కూడా ఉంది కదా, ఏడేండ్లు పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేండ్ల పరిశుద్ధులకు విందబోతుంది, ఏడేండ్ల లోకం మీదకి శ్రమ రాబోతుంది.
ఏడేండ్ల లోకం మీదకి శ్రమ రాబోతుంది.
ఈ సువార్త మూయబడు, ఈ సువార్త మూయబడు, వాక్యమే కరువగును, వాక్యమే కరువగును. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. చూడండి, ప్రభు త్వరగా వస్తున్నాడు, లోకమంతా సువార్త వెళ్ళిపోతున్నది. ఇప్పుడు మన యొక్క సహవాసం ద్వారా ప్రపంచంలో దానిలో ఇచ్చిన వాగ్దానము, వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగునన్నాడు. మరి దానిలే గారు ఒక్కరితో ప్రారంభించిన ఈ సహవాసము ప్రపంచం అంతా కూడా అనేక దేశాల్లో సువార్త వ్యాపిస్తూనే ఇంకా వ్యాపిస్తూనే ఉన్నారు. చూడండి, మరి అందరికీ కూడా సువార్త, ప్రభు యొక్క రక్షణ సువార్త తెలియబడాలి, అప్పుడు ప్రభు వస్తానని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆ దినాల్లో మరి ఇప్పుడు మనం చూస్తున్నట్టు యెరూషలేము ఉన్నది. యెరూషలేం దేవాలయాన్ని తిరిగి కట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ యెరూషలేం దేవాలయాన్ని ఆ ప్లేస్లో మసీదు కట్టారు. అది పడగొట్టి అదే స్థలంలో యెరూషలేం దేవాలయాన్ని మళ్ళా పునర్నిర్మించాలి. అది నిర్మించినప్పుడు దాని సందర్భంగా ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి. ఇస్రాయల్ దేశానికి ఇరాక్కి యుద్ధాలు జరుగుతున్నాయి. మరి అలాగే యుద్ధాలు జరుగుతూ ఉంటే ఈ రాకడ దినాల్లో ఏమవుతుందంటే అంత్యక్రీస్తు వస్తాడు. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇస్రాయల్ ప్రజలు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అన్నయ్య కానీ నేను కానీ మన ఇమ్మాని వీళ్ళందరూ వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాం అనుకో, యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితమే వచ్చాడమ్మా, మీ యొక్క దేశంలో జన్మించాడు, ఆయన 33 సంవత్సరాలు జీవించి ఆయన మీరు సిలువేశారు అని మనం చెప్పామనుకో, వాళ్ళు కొడతారు. ఒక ఆమె అయితే కొట్టగానే ఆమె స్పృహ కోల్పోయిందనమాట. చూడండి, మేము అలాగా ఇప్పుడు ప్రత్యక్షంగా ఇస్రాయల్ దేశంలో యేసు ప్రభు ఇంకా రాలేదు, మెస్సయ్య వస్తాడనేటువంటి వాళ్ళ మనోనేత్రాలు తెరవబడలేదు. సో కాబట్టి అలాంటి అజ్ఞాన కాలంలో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
అదే అవకాశంగా తీసుకొని అంత్యక్రీస్తు వస్తాడు అక్కడికి, ఆ దేశంలోకి వచ్చి ప్రపంచంలో ఇప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటే అందరికీ కూడా నేను సమాధాన పరుస్తాను అని ఒక శాంతి దూతగా వస్తాడు అంత్యక్రీస్తు. వచ్చి ఆ యొక్క యెరూషలేము దేవాలయంలో ప్రజలందరినీ కూడా, ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నేనే మెస్సియానని నమ్మిస్తాడు. నమ్మగానే వాళ్ళు ఏం చేస్తారు? అధికారము ఆయనకు అప్పగిస్తారు. ఇక ప్రపంచంలో శ్రమల కాలం ప్రారంభమవుతాయి. ఏడేండ్ల శ్రమలు, ఇప్పుడు మనం పాట పాడుకున్నాం కదా, ఏడేండ్ల శ్రమలు, ఏడేండ్లు పరిశుద్ధులకు విందాబోతున్నది. మనం మత్తయి సువార్తలో చూస్తే ప్రభువు తన శిష్యులు కూడా చెప్తా ఉన్నాడు, తూర్పున ఆ యొక్క మెరుపు పుట్టి ఎలాగో ఆ వచనం కూడా చదువు చూడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము ఒకసారి చదవండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము.